హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగిందనమాట. ఆ ప్రకటన ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాతే ఉద్యోగుల సమస్యలపై దృష్టి, సీఎం సలహాదారులు ఇక దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, టీజీఓ కార్యదర్శి ముజీబ్ నేతృత్వంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు బుధవారం ముఖ్యమంత్రి సలహాదారుని కలవడం జరిగిందనమాట. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు, పిఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగుల డిమాండ్ ఇక నరేందర్కి వివరించడం జరిగిందనమాట. అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలని తమ దృష్టికి ఉన్నాయని, ప్రస్తుతం రుణమాఫీ మీద ప్రభుత్వం దృష్టి సారించిందని, ఆగస్టు పదిహేను తర్వాత ఉద్యోగుల సమస్యలపై సమావేశం అవుతాయని ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాలకు ప్రతినిధులతో వేం నరేందర్ రెడ్డి చెప్పడం జరిగిందనమాట. అయితే ఏవైతే మనకు రావాల్సిన నాలుగు డిఏలు మరియు పిఆర్సీలు ఇంకా ఐఆర్ వంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆగస్టు పదిహేను తర్వాతనే మనకు అన్ని సమస్యలకు అయినా ఇక క్యాబినెట్ మీటింగ్ జరిపించి అన్నీ ఇక విడుదల చేస్తారని మనకైతే హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఈ రోజుటి అప్డేట్ అండి. మంచి శుభవార్త. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.